శివుడు శయన భంగిమలో కనిపించే ఏకైక ఆలయం సురుటుపల్లిలోని పల్లికొండేశ్వర క్షేత్రం. మన దేశంలో ఎన్నో శైవ క్షేత్రాలు ఉన్నాయి. వీటిల్లో చాలా వరకు శివుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. కొన్ని చోట్ల మానవ రూపంలో విగ్రహాలు ఉంటాయి. అయితే చిత్తూరు జిల్లా సురుటుపల్లి గ్రామంలోని పల్లికొండేశ్వర క్షేత్రంలో శివుడు పార్వతి ఒడిలో పడుకున్న రూపంలో కనిపిస్తాడు. పార్వతీదేవి ఒడిలో ఆదమరిచి నిద్రిస్తున్న భంగిమలో ఉన్న శివుడి విగ్రహం దేశంలో మరెక్కడా లేదు. పన్నెండు అడుగుల ఎత్తులో ఈ అరుదైన శయన శివుడి దర్శనం ఇక్కడ లభిస్తుంది. చుట్టూ బ్రహ్మ విష్ణువులు, సూర్య చంద్రాదులు, నారద తుంబురులు, ఇంద్రుడు, కుబేరుడు, మార్కండేయుడు, అగస్త్య, పులస్త్య, వాల్మీకి, విశ్వామిత్రాది మహర్షులు కొలువు తీరి ఉండగా శివుడు పార్వతీదేవి ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తున్న భంగిమలో భక్తులకు దర్శనమిచ్చే దృశ్యం కన్నుల పండుగగా ఉంటుంది. పదమూడు వందల నలభై నాలుగు నలభై ఏడు మధ్యకాలంలో విజయనగరాధీశులైన హరిహర బుక్కరాయలు ఈ ఆలయాన్ని నిర్మించారు. పద్దెనిమిది వందల ముప్పై మూడులో శ్రీకాళహస్తి సంస్థ శ్రీకాళహస్తి సంస్థానాధీశులైన రాజావారు జీర్ణోద్ధరణ చేశారని ఆలయ గోడలపై ఉన్న శాసనాల ద్వారా తెలుస్తోంది. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగర మథనం చేసినప్పుడు ముందుగా హాలాహలం పుట్టింది. హాలాహలం లోకాలను దహించి వేస్తూ ఉండగా భీతావహులైన సురాసురులు లోకాల్ని కాపాడాలంటూ పరమేశ్వరుణ్ణి వేడుకుంటారు. లోకాలు రక్షించడానికి శివుడు ఆ కాలకూట విషాన్ని మింగి తన గరళంలో దాచుకుంటాడు. కాగా ఆ విష ప్రభావంతో తూలిన శివుడు ఈ క్షేత్రంలో కొంతసేపు పార్వతి ఒడిలో సేద తీరుతాడని, అందువల్లే స్వామి శయన భంగిమలో ఉన్నారనే ప్రచారం ఉంది. తిరుపతి చెన్నై రహదారిలో పుత్తూరుకి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అరుణాది ఒడ్డున ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం ఆంధ్ర తమిళనాడు సరిహద్దులో ఉండడంతో ఇక్కడ తెలుగు తమిళ పండుగల వేడుకలను, ఆచారాలను పాటిస్తూ ఉంటారు.
வேற இடத்துல இருக்கான்றாங்களே, அதுதான்.